ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మరణపు టురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. మరణపు టురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదరెను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయున్. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయున్. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా. యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరు క్షేమంగా ఉన్నారు కదా, సంతోషంగా ఉన్నారా? అందరి కొరకు ప్రార్థిస్తున్నారా? Pandu Prince and Sisters YouTube channel కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారా? మంచిదండి, ధన్యవాదాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం, యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో పంతొమ్మిదవ వచనములో చివరి భాగాన్ని మనం చదువుకుందాం. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చెను. చదువు చెప్పుదామండి. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చెను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే ఈవేళ మన వాక్యాంశము ఇక్కడ నీ మాటకు ఉత్తరమిచ్చు దేవుడు, అనగా జవాబు ఇచ్చు దేవుడు, జవాబిచ్చు దేవుడు, ఉత్తరమిచ్చు దేవుడు. ప్రియులారా, దేవునితో మనకున్న సంబంధాలు, సహవాసము, సాంగత్యమును బట్టి ఆయన మన మాట విను దేవుడు మాత్రమే కాదు, మనకు వెంటనే ఉత్తరము ఇచ్చు దేవుడు, అనగా జవాబు ఇచ్చు దేవుడు. ప్రియులారా, ఇంతకుముందు మన చిన్నతనములో ఎక్కడికైనా ఒక న్యూస్ వెళ్ళాలి బంధువుల ఇంటికి, స్నేహితుల ఇంటికంటే ఒక పోస్ట్ కార్డు మనం రాసేవాళ్ళం. అది చేరేటప్పటికి చాలా సమయం అయ్యేది. మరలా తిరిగి వారు జవాబు ఇచ్చేటప్పటికి ఇంకొంత సమయం అయ్యేది. అలాగే మనం రాసినటువంటి ఆ పోస్ట్ కార్డుకి ఇంకొక కార్డు అటాచ్ అయ్యి ఉండేది, దాన్ని రిప్లై కార్డు అనేవారు. అంటే నీవు రాసినటువంటి లెటర్ అందుకున్నటువంటి వ్యక్తి యొక్క ఆ పోస్ట్ కార్డు మీద మరొక కార్డు జత చేసి మరలా వ్రాసినటువంటి వ్యక్తికి టు అడ్రస్ రాసి ఉండేది. అంటే అందుకున్న వ్యక్తి నీ క్షేమ సమాచారాలు వ్రాసి వెంటనే అది పోస్ట్లో వేస్తే మరలా తిరిగి మనకు జవాబు వచ్చేది. అలాగునే ఈ యొక్క సెల్ ఫోన్ ఫెసిలిటీ లేనప్పుడు మనకు మనకు టెలిఫోన్స్ ఉండేవి. మనం అప్పటికప్పుడు దూరంలో ఉన్నటువంటి వారితో మాట్లాడాలంటే ట్రంక్ కాల్ బుక్ చేయాలి అనేవారు. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న పోస్ట్ మాస్టర్కి చెబితే ఆ ట్రంక్ కాల్ బుక్ చేస్తే అది అరగంటకు లేక గంటకు లేక రెండు గంటలకు ఇదిగో అవతల ఆ ఉన్న వ్యక్తి మీతో మాట్లాడతారు అని పిలిచేవారు. అంటే మనకు మనం చెప్పే మాటకు జవాబు రోజులు పట్టేసేది ప్రియులారా. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సెల్ ఫోన్ చాలా అధునూతనమైంది, అందుబాటులో ఉంది. కానీ నువ్వెవరికి సెల్ ఫోన్ చేస్తున్నావు ఆ వ్యక్తి నీకు ముందుగా ఉండవచ్చు, కానీ అందుబాటులో లేడు అనే మాటలు మనం సెల్ ఫోన్లో వింటా ఉన్నాం. కానీ ఉదయకాలపు ఆరాధనలో దైవవాక్యము మాట్లాడుతున్నది, నీ మాటకు ఉత్తరమిచ్చు దేవుడు. నీవు ఏదైనా అడిగితే, ఏదైనా ప్రార్థన కోరితే with immediate effect, fraction of సెకండ్స్లో దేవుడు నీ మాటకు జవాబిచ్చు దేవుడు ప్రియులారా. కాబట్టి ఇరవయవ సంకీర్తన మొదటి వచనంలో చూస్తే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. నీవు ఏ సమయములో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నీవు దేవుణ్ణి ప్రార్థిస్తే, నువ్వు వేడుకుంటే ఆయన వెంటనే నీకు ఉత్తరమిస్తాడు అని జవాబు ఇక్కడ ఆయన చెబుతున్నాడు. ఎందుకు అంటే యెషయా గ్రంథంలో యాభై తొమ్మిదవ అధ్యాయంలో మొదటి వచనంలో, విననేరకుండునట్లు నా చెవులు మందము కాలేదు, రక్షింపనేరకుండునట్లు నా హస్తాల కురిచి కాలేదు. అది ఆయన యొక్క వాగ్దానం. నువ్వు ఎప్పుడు నువ్వు మొరపెట్టినా, నువ్వు ఎప్పుడు దేవునిని అడిగినా వెంటనే దేవునికి చేరుతుంది, వెంటనే దేవుడు నీకు జవాబిస్తాడు. ఏ సమయంలో అంటాడు, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. స్నేహితులు, శ్రేయోభిలాషులు, బంధువులు ఉంటారు.
సంతోషకరమైనటువంటి సమయాల్లో నాకు చెప్పలేదు, నాకు తెలిస్తే నీవు చెబితే తప్పనిసరిగా మేము వచ్చేవారం అని చెబుతూ ఉంటాం. అదే ఏదైనా కష్టాల్లో నష్టాల్లో ఉన్నప్పుడు తెలిసినా వారి దగ్గర నుండి ఎటువంటి రెస్పాన్సు రాదండి. కానీ మన దేవుడు అంటాడు ఇక్కడ చక్కటి మాట, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. మన దేవుడు సుఖ సంతోషాల్లోనే కాదు, నీ కష్ట సుఖాల్లో కూడా నీకు జవాబిచ్చే దేవుడు అనే మాట జ్ఞాపకం చేస్తూ అరవై తొమ్మిదవ సంకీర్తన పదిహేడవ వచనములో చూస్తే, నేను ఇబ్బందిలో ఉన్నాను. ప్రియులారా, నేను ఇబ్బందిలో ఉన్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. ప్రియమైన వారలారా, అంటే మనిషికి ఉన్నటువంటి అర్జెన్సీ, అవసరత, ఆ సమయంలో తనకున్న కష్టము, ఇవన్నీ తెలియచేస్తూ చెబుతున్నటువంటి మాట, నేను ఇబ్బందిలో ఉన్నాను, సమస్యల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, కాబట్టి నువ్వు త్వరగా నాకు ఉత్తరమేమో, నువ్వు త్వరగా నాకు ఉత్తరమేమో, త్వరగా నాకు జవాబియ్యి, నా అవసరత తీర్చు, నా ప్రార్థన ఆలకించు. ఎంత చక్కటి మాటలు. నూట పంతొమ్మిదవ సంకీర్తన ఇరవై ఆరవ వచనంలో ఇక్కడ నా చర్య అంతయు నేను చెప్పుకొనగా, అనగా నా సమస్యలు అన్నీ కూడా నేను దేవునికి చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నా శ్రమలలో నువ్వు తోడుగా ఉన్నావు, నన్ను నువ్వు విడిపించావు. నూట ఇరవై సంకీర్తన మొదటి వచనంలో అంటాడు, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చాను. ఏ పరిస్థితుల్లో అండి? మనము శ్రమలలో ఉన్నప్పుడు మనకు ఆయన ఉత్తరమిచ్చిన దేవుడు, జవాబిచ్చిన దేవుడు. మన మనుషుల వైపు చూడొద్దు, స్నేహితుల వైపు చూడొద్దు, బంధువుల వైపు చూడొద్దు. వారు రాగలరు, రాలేకపోతారు. వారికి సమయం ఉండొచ్చు, సమయం లేకపోవచ్చు. కానీ మన దేవుడు మన మనవి విన్నాడంటే ఆయన వెంటనే నీకు జవాబిస్తాడు. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఆయన చక్కగా వాగ్దానం చేస్తున్నాడు. నీకు శ్రమ కలగొచ్చు, ఇబ్బంది కలగొచ్చు, దుఃఖము కలగొచ్చు, వేదన కలగొచ్చు, లేక మరణము కలగొచ్చు.
ఏ సమయమైనా నువ్వు నాకు మొరపెట్టు, నీకు నేను ఉత్తరం ఇస్తాను. తొంభై ఒకటవ సంకీర్తన పదిహేనవ వచనంలో, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదాను. ఏ పరిస్థితుల్లో అంటున్నాడంటే శ్రమలలో నేను అతనికి తోడయ్యి ఉండేదాను, అతనిని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను. ఎంత గొప్ప మాటలండి, ఎంత గొప్ప వాగ్దానాలు చేస్తా ఉన్నాడు. నువ్వు మొరపెట్టినప్పుడట ఉత్తరమిస్తాడట, శ్రమలలో తోడుగా ఉంటాడట, అతన్ని విడిపిస్తాడట, గొప్ప చేస్తాడట. ముగింపుగా తొంభై ఒకటవ సంకీర్తన పదహారవ వచనములో, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచేదాను, నా రక్షణ అతనికి చూపించేదాను. వాగ్దానం చేసిన దేవుడు మన దేవుడు, నమ్మదగిన దేవుడు. కాబట్టి నీ మాటకు, నీ అవసరతలు, నా అవసరతలలో, మన శ్రమలలో, మన ఒంటరి పోరాటములో ఆయన ఎటువంటి దేవుడు అంటే మనకు ఉత్తరము ఇచ్చు దేవుడు, అనగా జవాబిచ్చు దేవుడు. అట్టి కృప దేవుడు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శ్రమలలో మొరపెట్టినప్పుడు మాకు జవాబిస్తావు, మాకు తోడుగా ఉంటావు, మమ్మల్ని విడిపిస్తావు. నీ కొందనాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి నాయనా. బిడ్డలు ప్రభా జాయినింగ్స్ కొరకు, ఇంటర్వ్యూస్ కొరకు ప్రార్థిస్తున్నాం. చల్లటి వాతావరణం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆయురారోగ్యాల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి నాయన, దీర్ఘాయుష్మంతులుగా నువ్వు చేయమని ప్రార్థిస్తున్నాం. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.